ఎవరి దగ్గర చేతులు జాచకుండా ఎవరి ప్రాంతాల నుంచి వాళ్లే డబ్బులు పెట్టుకుని వచ్చారు, ప్లస్ ఎంతో క్రమశిక్షణతో కదిలి వెళ్ళారు అంటే అంత సీరియస్గా జరిగినటువంటి దాని వెనకాల ఉన్నటువంటి ఆత్మఘోష ఏంటి, ఆగ్రహం ఏంటి, ఆవేదన ఏంటి, అది వాళ్ళతో మాట్లాడి అవన్నీ వెర్షన్స్ని పెట్టి ప్రతి ఊరు నుండి వెళ్ళినటువంటి వాళ్ళతో టచ్ చేసి ఇవన్నీ రెండు మూడు రోజులు నడుపుతారేమో అనుకున్నా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. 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 హ్మ్.
సరే, మనం హిందువుగా సంతృప్తి పడటం మాత్రమే మిగిలింది. ఏంటంటే ఫ్రంట్ పేజీ స్టోరీలు కూడా వేసారులే అన్నటువంటిది.
హ్మ్. అవును. అవును. ఒక రెండు పత్రికలు. వాటినైతే మెచ్చుకోవాలి ఈ విషయంలో. అంటే క- ఈ- దీంతో పోలిస్తే, సాక్షితో పోలిస్తే. కానీ మీరన్నట్టు ఒక ఆ, సినిమా ఫంక్షన్ జరిగినా, లేదంటే ఒక పొలిటికల్ రాజకీయ మీటింగ్లు, ఇంతకుముందు సిద్ధం సభలు ఇలాంటివి జరిగినా తొక్కిసలాటలు జరిగేవి, ఎక్కడో చిన్న చిన్న ఘటనలు జరిగేది. ఇక్కడ మాత్రం చాలా క్రమశిక్షణతో ఎటువంటి జరగకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశారు. రాజకీయాలకు దూరంగా పెట్టడం వల్ల, రాజకీయ నాయకులను దూరంగా ఉంచడం వల్ల అది సాధ్యమైంది అనుకోవచ్చా?
అంటే మీకు ఒక్కొక్క సంస్థ కార్యకలాపాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. రాజకీయ పార్టీలు పోలీసుల మీద డిపెండ్ అవుతాయి వాళ్ళ ప్రోగ్రాంకి.
అవును. అవును.
వాళ్ళకి సర్వీస్ అంటే ఏంటంటే ఏ ఏ నాయకుడిని తీసుకొచ్చి ముందు కూర్చోబెట్టాలి, పైన కూర్చోబెట్టాలి, ఇది పని చేయడానికే వాళ్ళ సేవా విభాగాలు ఉంటాయి.
ఉమ్. అవును.
అంతే తప్పించి లేదా అయితే గీతే మంచినీళ్ళు ఇది కూడా అవుట్ సోర్సింగ్కి అప్పచెప్పేసేస్తారు, ఏది క్యాటరింగ్ వాళ్ళకి అప్పచెప్పేసేస్తారు.
ఉమ్. అవునవును. ఉమ్.
అది వాళ్ళ వెర్షన్. ఇక్కడ వచ్చేటప్పటికి ఆ
ఉమ్.